వైఎస్ఆర్ కడప జిల్లా అట్లూరు మండలం ఎస్ వెంకటాపురంలోని చెన్నేపల్లి ఎంపీపీ స్కూల్ వద్ద గ్రామస్తులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. నేడు జరుగుతున్న పేరెంట్స్ మీటింగ్ చెన్నేపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో గ్రామస్తులు అడ్డుకున్నారు. మూడో తరగతి నుండి ఐదో తరగతి వరకు చెన్నేపల్లిలోనే కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. ఎస్ వెంకటాపురం పాఠశాలలోకి విలీనం చేయవద్దని కోరారు.
మీ డిమాండ్ ఏంది అరసండి.
వెంకటాపురం వద్దు, చెన్నేపల్లి ముద్దు, ఎస్ వెంకటాపురం వద్దు.
ఏ బ్యానర్ చూపి రాపి బాబు.
మా
పెంచలేదు సార్ చెప్పినా ఎవరు చెప్తేం సార్?
ఆ? కాదు, నేను ఆఫీసు
మళ్ళీ నిన్న సాయంత్రము మీకు చెప్పినా సార్, అంటే అవుట్ ఆఫ్ అంటే సర్లే అది సర్లేనే.
ఏమని
ఇప్పుడు మీరు ఆయన సార్, ఆయన మీకు పెంచలే సార్ చెప్పిండు సార్.
కాదు తల్లి, మా వినండి, మా మా వినండి.
ఆ, చెప్పండి.
మీరు ఏమన్నారు? మాకు సార్ నువ్వు పంపించండి సార్ అని చెప్పారా?
సరే సార్.
చెప్పమ్మా.
ఆ, సరే ఓకే, అడిగినాం, మేము అడిగినాం, కాదనిలే.
అమ్మో, నేను చెప్పాను తల్లి, నేను చెప్పాను తల్లి, ఓపిక పట్టుకో.
ఆ, అడిగినాం. చెప్పని వేసిండ్రు.
ఈయనకు కొమ్మగిరి చేసినారు. మీరు అడుగుతా నేను చేసిన మీ కోరిక మన్నించి మంచిగా ఉన్న టీచర్ అని చెప్పి మీ పిల్లలు బాగుపడాలని చెప్పేసి అట్లా
ఆ, చదువు వరకు ఒప్పుకుంటాం మేము. చదువు వరకు చే సార్ చేసిండు చేసిండు.
చేసినా కదా, నీ మాట విన్నే కదా, నా మాట మీరు వినాలి కదా.
ఆ, ఇన్నే ఇప్పుడు ఇన్నే కదా సార్, ఇన్ని రోజులు మేము గమ్ముగుండింది.
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ నేను కావాలంటే మళ్ళీ నా ఒరిజినల్ మీ సార్ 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 నీకు నెక్స్ట్ నేను అక్కడే వస్తా, సమస్య తీస్తుంది ఆయన ఒరిజినల్ సార్ కాదమ్మా.
ఆ, దాంతోనే సమస్య వస్తుందా? ఏది సమస్య వస్తుంది సార్?
ఇప్పుడు మీ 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 పిల్లలు మీ పిల్లలు చెప్పేది
ఇక్కడ ఉండే వాళ్ళ సమస్య వస్తుందా? చదువు చెప్పేది వల్ల సమస్య వస్తుందా? లేకపోతే వీళ్ళందరూ చెప్పలేదన్న సమస్య వస్తుందా?
చెప్పేది తల్లి, నాకు అర్థం కాదులేమ్మా, నీకు అర్థమవుతుంది కానీ you are so genius, చాలా తెలివైన అమ్మాయి.
నాకైతే అర్థం కాలే మీరు మాట్లాడేది. నాకు అర్థం కాలేకనే నేను మిమ్మల్ని అడుగుతున్నా. లేదు లేదు, అట్లా అనొద్దు మీరు.
సార్ అందరూ మాకు దయచేసి మా స్కూల్ మాకు ఇవ్వాలి సార్. మేము ఉదయం సాయ ఆరు గంటలకు పనికి పోతాం సార్. సాయంత్రము ఏడు ఎనిమిది అవుతుంది సార్. మా పిల్లలు మా ఊర్లో ఉంటే బాగుంటుంది సార్. మాకు స్కూల్ వదులుతానే మా ఇళ్ళ మా ఇంట్లోకి వస్తారు పిల్లోళ్ళు. కాబట్టి మా స్కూల్ మాకు కావాలా, మాకు అక్కడ వద్దు సార్, అక్కడ వసతి లేదు, ఇక్కడ బాగా వసతి ఉంది సార్. ఒకసారి వచ్చి మీ సార్లు వాళ్ళని ఎవరినైనా ఎంక్వైరీ చేయించుకొని వచ్చి స్కూల్ మొత్తం చూసుకొని పొమ్మని చెప్పండి సార్ మాకు. కాబట్టి మా స్కూల్ మాకే కావాలని మేము అడుగుతున్నాం సార్. మా పిల్లోళ్ళు చాలామంది ఉండరు సార్ ఇక్కడ. దయచేసి మా స్కూల్ మాకు కావాలి. ముప్పై ఐదు మంది దాకా ఉండరు సార్ మాకు. మా చిన్న చిన్న పిల్లోళ్ళు ఆడ వంక అడ్డం ఉంది సార్. ఆ వంకలో పోయి పడితే మాకు ఎవరు పిల్లల కోసం మేము బతుకుతున్నాం సార్ కూలి చేసుకొని. కాబట్టి వాళ్ళకు ఏదో ఒకటి దయచేసి ఈ స్కూల్ నిలబెట్టేటట్టు మాకు చేయండి సార్.
లోకేష్ సార్, నారా లోకేష్ చంద్రబాబు నాయుడు గారికి మా నమస్కారాలు. కలెక్టర్ సార్కి మాకు ఒకటి రెండు తరగతులు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మీటింగ్ జరుగుతుంది, మెగా పీటీ అని. మాకు ఒకటి రెండు తరగతులు పిల్లల తల్లిదండ్రులకు ఏం ఇన్ఫామ్ చేయకోకుండా మీటింగ్ అయితే మా స్కూల్లో పెట్టలేదు. గతంలో మూడు నాలుగైదు తరగతులు ఇక్కడ లేవు, ఎక్స్ వెంకటాపురం తరలించారు. అక్కడ వద్దు, మాకు ఇక్కడ కావాలని మేము చెప్పినందుకు మా మీద కక్ష తీర్చుకుంటున్నారు గవర్నమెంట్. ఇక్కడ చేసే సార్లు మాకు ఎంఈఓ సార్ ఎంఈఓ కావచ్చు, మోకరు కావచ్చు, కుమ్మక్కయ్య వీళ్ళందరూ మా స్కూల్కి ఏమీ ఇవ్వడం లేదు. ఒకటి రెండు తరగతులు కూడా సరిగ్గా పట్టించుకోవడం లేదు. మీటింగ్ వారం నుంచి చెప్పాలి, తల్లిదండ్రులకి ఆహ్వానం ఇవ్వాలి, మాకేం ఆహ్వానం ఇవ్వలేదు. ఇక్కడ స్కూల్లో అయితే పెట్టలేదు. అందుకని మేము నిరసన తెలుపుతున్నాం. మా స్కూల్ ఎందుకు ఇట్లా చేస్తున్నారు గవర్నమెంట్స్ అని మేము అడుగుతున్నాము. మూడు నాలుగైదు తరగతులు కూడా గతంలో కూడా మేము కలెక్టర్ గారి నిరసన తెలిపాము, కానీ మాకేం రెస్పాన్స్ లేదు. ఏ ఏ అధికారము ఉన్నా కానీ ఏ అధికారులు వచ్చి కూడా మాకు న్యాయం చేయలేదు. దయచేసి నారా లోకేష్ సారు, కల్ Pawan Kalyan sir, Chandrababu Naidu sir, collector sir మాకు న్యాయం చేయాలి. మా స్కూల్లో మా ఊళ్ళోనే మూడు నాలుగైదు తరగతులు కూడా కొనసాగాలని మేము కోరుతున్నాం.